Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. మానవ జీవితం అనేది భగవంతుడిచ్చినటువంటి అద్భుతమైన వరం. మరి అలాంటి జీవితంలో మనం గొప్ప స్థాయికి ఎదగాలంటే మనము సామాన్యమైన కలలు కంటూ సామాన్యమైనటువంటి లక్ష్యాలను పెట్టుకున్నట్టయితే మన జీవితంలో ఉన్న స్థాయికి ఎదగలేము. అలా ఎదగాలి అనుకున్నప్పుడు మనము గొప్ప లక్ష్యాలను పెట్టుకొని మనం గొప్పగా మనం ఆలోచిస్తూ ముందడుగు వేసినట్టయితే మనము జీవితంలో ఉన్న స్థాయికి ఎదిగే అవకాశం మనకు ఉంది. మిత్రులారా, మనము ఒక వంద కిలోమీటర్లు నడవాలి అనుకున్నప్పుడు మనము కనీసము ఒక యాభై కిలోమీటర్లు నడవగలుగుతాం. అదే మనము ముప్పై కిలోమీటర్లు నడవాలనుకున్నప్పుడు యాభై కిలోమీటర్లు నడవలేముగా. కాబట్టి మిత్రులారా, మనము ఎప్పుడైనా సరే మనం లక్ష్యాలను ఇతరులకు చెప్తే ఎప్పుడైతే నవ్వుతారో హేళన చేస్తారో భయపడకండి. మీ లక్ష్యాలను గొప్ప కలలు కంటూ గొప్ప లక్ష్యాలను విధించుకున్నప్పుడే మీ జీవితము ఉన్నత స్థాయికి వెళ్తుందని చెప్పి ఆశిస్తున్నాను. Thank you very much.